ఓం నమో వెంకటేశాయ. కష్టాలను కడదీర్చే కలియుగ దైవం sri venkateswara swamy. ముఖ్యంగా శనీశ్వర బాధలు మరియు కలిపురుష బాధలు తొలగాలంటే sri venkateswara swamy పాదాలే మనకు శరణాగతి. పాపులను తరింపజేయడానికి కలియుగంలో వెలిసిన దైవం sri venkateswara swamy. అటువంటి శ్రీనివాసుని ముందు నిత్యం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ శ్లోకాన్ని చెప్పుకుంటే మన బాధలు కష్టాల నుండి ఉపశమనం జరుగుతుంది. శ్లోకము: వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలం శిఖామణే. తాత్పర్యం: వెంకటేశ్వరుడు తప్ప వేరొక దిక్కు లేనేలేదు. నేనెల్లప్పుడూ వెంకటేశ్వరుని స్మరించుచుందును. ఓ హరి వెంకటేశ్వర, అనుగ్రహింపుము. ఓ వెంకటేశ్వర, నాకు ప్రియమును తప్పక కలుగజేయము. ఓ శేషశైలవాసియగు హరి, నేను మూఢుడనై చేసిన లెక్కలేని తప్పులను తప్పక క్షమించి నన్ను రక్షింపుము. ప్రతినిత్యం ఈ శ్లోకాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ పఠించి శ్రీనివాసుని కటాక్షాన్ని పొందుదాము. శ్రీ వెంకటేశ్వర శరణం మమ.